హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మీ అందరికీ విశ్వావసునామ సంవత్సర vugadi శుభాకాంక్షలు, తెలుగు సంవత్సర శుభాకాంక్షలు. శతమానం భవతి, ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి నాడు తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ ఏడాది మార్చి 30వ తేదీ అంటే రేపే ఆదివారం రోజున vugadi పండుగ జరుపుకోబోతున్నాం. ఈసారి వచ్చే ఏడాదిని శ్రీ విశ్వావసునామ సంవత్సరం అంటారు. అంటే దీని అర్థం విశ్వాసానికి సంబంధించినది. ఈ కాలంలో ఆదాయం పుష్కలంగా లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ కొత్త ఏడాదిలో అనేక మందికి శుభ ఫలితాలు రానున్నాయి. ముఖ్యంగా వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉందట. మీ కుటుంబ జీవితంలోనూ సంతోషంగా ఉంటుందని పెద్దలు చెబుతున్నారు. దేశాల మధ్య వైరం, యుద్ధ వాతావరణం నుంచి ఉపశమనం లభించే దిశగా కాలం నడవబోతుందట. ఈ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ సందర్భంగా శ్రీ విశ్వావసు నామ సంవత్సరం గురించి, vugadi పండుగ యొక్క ప్రాముఖ్యత గురించి కొన్ని ఆసక్తికర విశేషాలు మీ ముందుకు తీసుకొస్తున్నాను మిత్రులారా. చైత్ర శుద్ధ పాడ్యమి తిథి రోజున 30 మార్చి 2025 ఆదివారం రోజున vugadi పండుగను జరుపుకోబోతున్నాం మనం. ఈ రోజున శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ప్రారంభం కానుంది. ఈ పండుగ వేళ ఉదయం 5 గంటల నుంచి ఉదయం 7:30 వరకు పూజ చేసుకునేందుకు శుభప్రదంగా ఉంటుందట. అంతేకాకుండా ఉదయం 9 గంటల నుంచి ఉదయం 11 గంటలకు కొత్త బట్టలు ధరించి vugadi పచ్చడి తయారు చేసుకొని తినడానికి శుభ సమయం అని పండితులు చెబుతూ ఉన్నారు. గుర్తుంచుకోండి, ఈ పండుగ వేళ అంటే రేపు ఉదయం 5 గంటల నుంచి ఉదయం 7:30 వరకు పూజ చేసుకోవాలట. అలాగే 9 గంటల నుంచి ఉదయం 11:30 వరకు మీరు కొత్త బట్టలు ధరించవచ్చు. అలాగే vugadi పచ్చడి చేసుకొని తినడానికి ఇది మంచి శుభ సమయం అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు మిత్రులారా, vugadi రోజున ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 3 గంటల మధ్యలో పసుపు, బెల్లం, చింతపండు, బంగారం, వెండి తదితర శుభప్రదమైన వస్తువులను కొనుక్కుంటే చాలా మంచిదట. మరొకసారి చెప్తున్నాను, ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 3 గంటల మధ్యలో, ఈ మధ్యలో ఎప్పుడైనా సరే పసుపు, బెల్లం, చింతపండు, బంగారం, వెండి తదితర శుభప్రదమైన వస్తువులు కొనుక్కుంటే చాలా మంచిది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. అలాగే శాస్త్రాల ప్రకారం ఉగా అంటే నక్షత్ర గమనం లేదా జన్మ, ఆయుష్ అనే అర్థాలు కూడా ఉన్నాయి. వీటికి ఆది vugadi అంటే విశ్వంలోని జీవకోటి రాసుల ఆయుష్కు తొలి రోజు vugadi. ఎస్. అలాగే ఇంకో కథనం ప్రకారం ఏంటంటే యుగం అంటే రెండు లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయనం ఏదైతే ఉందో వీటి మధ్య సంయుతం యుగం అంటే ఏడాది కాగా ఈ యుగానికి ఆది vugadi అవుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా vugadi నుంచే వసంత ఋతువు ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం నారదుడి 60 మంది పిల్లలు 60 సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతూ ఉంటారని విష్ణువు వరమిచ్చారట. సో ఆ 60 మంది పిల్లలే తెలుగు సంవత్సరాలని పురాణాలు చెబుతూ ఉన్నాయి. శ్రీ విశ్వవాసునామ సంవత్సరం 39వది. సో ఈ సమయంలో విశేష ధనం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ఇది ప్రభవ, విభవ, శుక్ల ఇలా ప్రారంభమై చివరకు అక్షయ సంవత్సరంతో ముగిసిపోతాయి మిత్రులారా. అలాగే పురాణాల ప్రకారం విశ్వావసు అంటే ఇది ఒక గంధర్వుడి పేరు, ఒక సంగీతకారుడిగా పండితులు చెబుతూ ఉన్నారు. అంతేకాదు ఈ విశ్వావసును కబంధుడు అని కూడా పిలుస్తారట. కబంధుడు అంటే ఒక రాక్షసుడి పేరు. విశ్వావసు శాపం వల్ల గంధర్వుడు కబంధుడిగా మారిపోయాడు. రామాయణంలో కబంధుని ప్రస్తావన కూడా వస్తుంది. సో అది మరొకసారి తెలుసుకుందాం మిత్రులారా. మీ అందరికీ మరొక్కసారి విశ్వావసునామ vugadi శుభాకాంక్షలు. మీ జీవితంలో అన్ని సుఖాలు, ధన కనక వస్తు లాభాలు అన్నీ కుదరాలని, అన్నీ రావాలని, ఆ భగవంతుడి కృప మీ మీద ఎల్లవేళలా ఉండాలని, మీరంతా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, మంచి సంపదతో చక్కగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను మిత్రులారా. నేను మీ బీవీఆర్ రావుని. దయచేసి BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి మిత్రులారా. నేను మళ్ళీ చెప్తున్నాను ఈ వీడియో చివరిలో, రేపు ఉదయం అంటే నేను ఇంతకుముందే చెప్పాను కదా, 5 గంటల నుంచి 7:30 వరకు పూజ చేసుకోవడానికి మంచి సమయం అని చెప్పారు కాబట్టి, సో నేను పొద్దుటే లేచి అన్నీ సమకూర్చుకొని ఇంటికి అలంకరణలు, మామిడాకులు అవి ఇవి చేసుకొని, దేవుడి రూమ్ శుభ్రం చేసుకొని 5 నుంచి 7:30 వరకు నేను పూజ ముగించుకొని, సో కొబ్బరికాయ అది కొట్టిన తర్వాత 8 గంటలకి నేను లైవ్లోకి వస్తాను. వచ్చిన తర్వాత 12 రాసుల వారికి ఈ సంవత్సరం, ఈ విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎవరి ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి, సరే అలాగే మీ జీవితంలో ఏమేమి రాబోతున్నాయి ఏమిటి అన్న విశేషాలని 12 రాసుల వారికి సో ఉదయం 8 గంటలకు లైవ్లో వస్తాను మిత్రులారా. అందరూ రండి లైవ్కి. సో ఏ రాశి వాళ్ళు ఆ రాశి వాళ్ళు నేను చెప్పబోయే విశేషాలు ఏవైతే ఉన్నాయో అవి ఆలకించండి. సో సంతోషంగా రేపు అందరూ vugadi పండుగ చేసుకోండి. మన తెలుగు సంవత్సరాది మనకు చాలా ప్రాముఖ్యమైనది, ఎంతో విశేషమైనది. సో మనము జనవరి 1 రోజు నిజానికి ఆంగ్ల సంవత్సరాదిని కూడా జరుపుకుంటాం. సో అలా జరుపుకోకూడదు అని నేను ఎప్పుడు చెప్పట్లేదు. సో అది కూడా ఒక ఆనందకరమైన విషయమే. సో కాకపోతే దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. ఇది మనం సాంప్రదాయాలను మనం గౌరవించుకుంటూ చేసుకుంటాం. vugadi అన్నది పిండి వంటలు చేసుకుంటాం, కొత్త బట్టలు వేసుకుంటాం, ఇంటిని శుభ్రపరచుకుంటాం, చక్కగా మనం vugadi పచ్చడి చేసుకుంటాం, హ్యాపీగా మనం చేసుకుంటాం. అయితే మీరు చూడండి, జనవరి 1 అన్నది మనం డిసెంబర్ 31 రోజు రాత్రి మనం అనకూడదు, అది ఎవరిష్టాలు వాళ్ళవి. తాగడం, చందనాలు ఆడటం, బయట తిరగటం, వెహికల్స్లో వేగంగా వెళ్ళటం, యాక్సిడెంట్లు కావడం, ఇవన్నీ ఎన్నెన్నో. ఇప్పుడు 31 రోజు నైట్ ఎక్కడెక్కడో అన్ని సెలబ్రేషన్స్ అవి ఇవి ఎన్నో జరుగుతుంటాయి. సో అది చేసుకోకూడదని నేను అనట్లేదు. సో జీవితంలో అది కూడా ఒక భాగం, చేసుకోండి. కానీ vugadi అనేది మన తెలుగు సంవత్సరాది కాబట్టి సో ఖచ్చితంగా సో vugadi జరుపుకోవాలి. ఈ vugadi విశ్వావసునామ సంవత్సర vugadi మీ అందరి జీవితాల్లో అద్భుతమైన సత్ఫలితాలు, చాలా ఆనందము, చాలా సంతోషము, చాలా ఆరోగ్యము, సంపద అన్నీ తీసుకురావాలని మనసారా మరొకసారి కోరుకుంటూ మీకు విశ్వావసునామ సంవత్సర vugadi శుభాకాంక్షలు మిత్రులారా. Thank you so much. This is BVR Rao signing off. నమస్తే.